హాయ్ అండి, welcome to Mr Kumar and Mrs Uma channel. ఈరోజు నేను మీకు మన ఆంధ్ర స్పెషల్ సాంబారు చేసి చూపిస్తున్నాను. దీనికోసం ఒక కుక్కర్లో నేను చూపిస్తున్న ఈ కొలతలతో 2 స్పూన్లు కందిపప్పు వేసుకుంటున్నాను. ఈ కందిపప్పుని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద గ్లాస్తో వాటర్ వేసుకోవాలి.
వాటర్ వేసుకున్న తర్వాత ఒక టమాటోని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేను వేసే ఈ కొలతలతో ఈ సాంబారు చాలా చాలా మంచి టేస్ట్గా వచ్చిందండి. చింతపండు, పులుపైన ఉప్పు, కారం, స్పైసీనెస్ అంతా చాలా చాలా కరెక్ట్గా వచ్చింది.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని ఫ్లేము మీడియంలో పెట్టుకొని 4 to 5 whistles వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలా పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని దీన్ని బాగా వాష్ చేసుకొని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఈ సాంబార్ కోసం మనం కూరగాయలు కోసుకుందాము. నేను 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 10 నుంచి 12 పచ్చిమిరపకాయలు, ఆనపకాయ, ములంకాడలు, వంకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. సాంబార్లోకి ములంకాడ, ఆనపకాయ, ముల్లంగి ఈ మూడిట్లో ఏది ఉన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పు ఉడికిపోయింది, చూసారా, మెత్తగా ఉడికిపోయింది. దీన్ని వీడియోలో చూపించిన విధంగా మెత్తగా చేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. ఇలా ఈ పప్పుని మనం వేరే బౌల్లోకి వేసేసుకుందాము. ఎందుకంటే ఇదే కుక్కర్లో మనం కూరగాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. అలాగే తరువాత సాంబార్ని మరిగించుకున్నప్పుడు కూడా ఇలా పెద్ద బౌలే ఉండాలి, లేకపోతే పొంగిపోతుంది. ఇప్పుడు మళ్ళీ కుక్కర్లో కూరగాయ ముక్కలన్నీ వేసేసుకొని ముక్కలన్నీ మునిగేలాగా నీళ్లు వేసుకొని ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని ఒకే ఒక విజిల్ రానివ్వాలి. లేదు మీరు విడిగా ఉడికించుకుంటానంటే కూడా ఉడికించుకోవచ్చు. ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది, కరెక్ట్గా ఉడికిపోతాయి. ఈ కూరగాయ ముక్కలన్నీ ఉడికేలోగా మనం ఈ చింతపండు పులుసుని ఇలాగా పప్పులోకి తీసి వేసుకుందాము. నేను కొత్తగా చేసుకునే వాళ్ళకు కూడా అర్థమయ్యేలాగా చేసి చూపిస్తున్నానండి. ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. అందుకే ఇలా చింతపండు రసాన్ని తీయడం కూడా చూపిస్తున్నాను. ఇలా ఒక 2 సార్లు చింతపండు పులుసు అంతా వచ్చేసేలాగా చింతపండుని పిండేసుకొని తీసుకొని ఈ పప్పులో వేసేసుకోవాలి.
ఈ చింతపండు పులుసుని ఇందులో వేసుకున్న తర్వాత ఒక పెద్ద గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ చింతపండు బాగా మరగాలి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. వీటిని కూడా మనం ఈ బౌల్లో వేసేసుకుందాము. చక్కగా ఉడికిపోయాయండి. ఇలా వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. నా ఛానల్లో అన్ని ఫుడ్ రెసిపీస్ ఉండాలని చెప్పి ఒక్కొక్కటిగా చేసి చూపిస్తున్నానండి. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, నేను ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసాను. ఇది కరెక్ట్గా సరిపోయింది. మీరు కూడా మీ రుచికి సరిపడా చూసుకొని వేసుకోండి. ముందు తగ్గించి వేసుకోవాలి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా ఈ రెండు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని 5 నిమిషాల పాటు మరగనివ్వాలి. ఈలోగా పోపుకి ఇలాగా రెడీ పెట్టుకున్నాను. కొద్దిగా వెల్లుల్లిపాయలు దంచి ఉంచుకోవాలి. అలాగే ఒక 2-3 ఎండుమిరపకాయలు, అలాగే పోపు దినుసులు, కొద్దిగా కరివేపాకు రెడీ చేసి ఉంచుకున్నాను. 5 నిమిషాలు అయితే ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో మరగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం సాంబార్ పొడి వేసుకుందాము. నేనైతే బయట నుంచి తెచ్చుకున్న సాంబార్ పొడే వేసుకుంటున్నానండి. ఎంటీఆర్ కానీ ఆశీర్వాద్ కానీ ఉంటుంది కదా, చాలా చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు ఈ సాంబార్ని మరగనివ్వాలి. చింతపండు రసం వేసాం కదా, దాని పచ్చిదనం ఉంటే సాంబారు అస్సలు టేస్ట్గా ఉండదు. మనం టోటల్గా ఒక 10 మినిట్స్ పాటు మరిగిస్తున్నాము. అన్ని ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు సాంబార్ కూడా కొంచెం చిక్కబడింది. దీనికి మనం పోపు పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్నాం కదా ఈ వెల్లుల్లి రెబ్బల్ని వేసి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. వెల్లుల్లిపాయలు మంచి వాసన వస్తాయి. అలాగే కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు, కొద్దిగా మెంతులు వేసి సిమ్లోనే కాసేపు వేగనివ్వాలి. ఇలా ఒక 3 నుంచి 4 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, వీటిని కూడా ఒక హాఫ్ మినిట్ పాటు వేపుకోవాలి. సిమ్లో పెట్టినట్లయితే ఇవి మాడకుండా చక్కగా వేగుతాయి.
సాంబార్కి మంచి టేస్ట్ అండి ఈ ఇంగువ. ఈ ఇంగువ అయితే ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి ఒకసారి కలిపేసుకొని మన సాంబార్లో వేసేసుకోవడమే. ఈ సాంబార్ టేస్టు చాలా చాలా బాగుందండి. నిజంగా నేను ఈ సాంబార్ పోపు వేస్తే బయట గుమ్మం వరకు వచ్చింది అని చెప్పారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి ఫుడ్ రెసిపీసు నా ఛానల్లో వస్తాయి. Thank you for watching.